గురజాల నగర పంచాయతీ పరిధిలోని పదిహేనవ వార్డు చిన్న పీర్ల సావిడి వద్ద పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి గణనాథుని వార్షికోత్సవం సందర్భంగా మహిళా కోలాటాన్ని ఎంతో వైభవంగా ఏర్పాటు చేసి గణనాథుని నిమజ్జనం ఉత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహించారు. ఏడు రోజులు లక్ష్మీ గణపతి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజించి నిమజ్జన ఉత్సవాన్ని గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పెద్దలు పాల్గొని కొబ్బరికాయ కొట్టి గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని ప్రారంభించారు. డీజే సౌండ్లతో మేళ్ల తాళాలతో యువకులు ఉత్సాహంగా డ్యాన్సులు వేస్తూ బాణసంచాలు పేలుస్తూ గణనాథుని పుర వీధుల్లో ఊరేగిస్తూ భక్తి శ్రద్ధలతో గణనాథుని నిమజ్జన కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ గణపతి ఫ్రెండ్ సర్కిల్ ఉత్సవ కమిటీ యూత్ వారు పాల్గొన్నారు.
తతో మా వద్దా?
నుండి ఒక చిన్న పిల్లల వయసు నుంచి దాదాపు పది పది సంవత్సరాలు చేరుతుంది. అలాగే ఇక్కడ ఈ ప్రాంతం కూడా ఇక్కడ వినాయకుడి దగ్గరకు వచ్చి రావాల్సిందిగా కోరుతున్నాం దయచేసి. ఆరు వేల నూట పదహారు రూపాయలు మన క్లాత్ మర్చెంట్ దివ్యల సైదులు గారి పట. కామిశెట్టి శ్రీనివాసరావు గారు మారుతి ఎలక్ట్రానిక్స్ వారి పాట యాభై వేల నూట పదహారు రూపాయలండి. యాభై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు దివ్యల సైదులు గారి పాట అండి. దివ్యల సైదులు గారి పాట యాభై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు. ఈ గణేశుడికి ఇక్కడ అద్భుతంగా దివ్యల సైదులు గారి పాట అరవై ఐదు వేల నూట పదహారు రూపాయలండి. క్లాత్ మర్చెంట్ దివ్యల సైదులు గారి పాట అరవై ఐదు వేల. గుండా నరసింహరావు గారి పాట అరవై ఆరు వేల నూట పదహారు రూపాయలండి. గుండా నరసింహరావు గారి పాట, సైదులు గారి పాట డెబ్బై వేల నూట పదహారు రూపాయలు. బ్రహ్మ బ్రహ్మారావు గారి పాట డెబ్బై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలండి. ఆయన రెండు సార్లు ఇక్కడే మనకు ఈ యొక్క లడ్డు పాట పాడారండి. డెబ్బై ఒక్క వెయ్యి నూట డెబ్బై రెండు వేల నూట పదహారు రూపాయలు.